ఇప్పుడు ఈ మండపారాధన చేసాం మనం. మండపారాధన చేసిన తర్వాత అంటే అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాలని, అష్టమాతృకలు వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఆవాహన చేస్తాం. అష్టమాతృకల్ని కూడా ఆవాహన చేస్తాం ఇక్కడ. అంటే ఈ హోమంలో పురుష దేవతా హోమం, స్త్రీ దేవతా హోమం రెండు రకాలైన హోమాలు ఉన్నాయి కదా. పురుష దేవతలకు గనక అయినట్లయితే అష్టదిక్పాలకులు, నవగ్రహాలు వరకు ఆవాహన చేస్తే సరిపోతుంది. కానీ స్త్రీ దేవతలకు సంబంధించిన హోమం అనుకోండి, అప్పుడు అష్టమాతృకలను కూడా చేయాలి. అందుకని ఇక్కడ సరే వీళ్ళందరినీ ఆవాహన చేశాం. చేసిన తర్వాత ఇప్పుడు ఈ కలశం, ఆ దేవతను ఆవాహన చేయాలిగా, ప్రధాన దేవతని కలశంలోకి ఆవాహన చేయాలి. కలశంలోకి ఆవాహన చేయాలి అంటే ఒక రాగి చెంబు, రాగి లేదా ఇత్తడి అని అంటారు, కానీ ఇత్తడి తీసుకోవద్దు, రాగి చెంబే తీసుకోండి. ఎందుకని అంటే విద్యుత్ వాహకం రాగి చాలా గొప్పదైనటువంటి విద్యుత్ వాహకం, దాంట్లోంచి శక్తి చాలా వేగంగా ప్రసరిస్తుంది. అందుకనే రాగి వాడమన్నారు. రాగి చెంబు తీసుకోండి. ఈ రాగి చెంబు కొత్తదే ఉండాలా? ఇది మీకు అనుమానం. కొత్తదే ఉండాలి, పాత చెంబులో పెట్టకూడదు. అదే మన ఇంట్లో చేసుకుంటున్న హోమం కదా ఇది. ఒకసారి కలశం పెట్టాం, దాన్ని తీసి విడిగా పెట్టేయండి. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మనం హోమం చేసేప్పుడు అదే పాత్రను తెచ్చి మనం వాడుకోవచ్చు. అది ఎప్పటికీ కొత్తదే, దాన్ని ఇతర అవసరాలకి దేనికి కూడా వాడద్దు, అవి గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు ఆ చెంబుకి పసుపు రాచాం, కుంకుమ పెట్టాం, తర్వాత దానికి ఇట్లా ఈ దారం అనేది చుట్టాం. చుట్టిన తర్వాత అందులో నీళ్లు పోయాలి. ఆ నీళ్లు పోసేటప్పుడు సుగంధ ద్రవ్యాలు వేయాలి. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, నీళ్లు పోయటం అంటే పంపులో ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక చెంబు నీళ్లు పోస్తే కాదు, అక్కడ అందులో సుగంధ ద్రవ్యాలు వేయాలి. ఏం వేయాలి? ప్రత్యేకించి ఒట్టివేళ్ళు, సుగంధి పాల, ఇప్పుడు మనకి జాజికాయ, జాపత్రి, లవంగాలు, ఏలక్కాయలు, ఇలా సుగంధ ద్రవ్యాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందులో వేయాలి, ఆ కలశంలో వేయాలి. ఇంకా చెప్పాలంటే నవరత్నాలు కూడా వేయాలి. వేసి ఆ కలశాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని ఈ కలశం మీద ఒక కొబ్బరికాయని పెట్టి, ఆ కొబ్బరికాయ పెట్టే ముందు మనం ఆకులు పెడతాం కదా, తోమలపాకులు కానీ మర్రి ఆకులు, రావి, మర్రి, అలాగే ఈ మామిడి ఈ ఆకులన్నీ పెట్టేసి దాని మీద కొబ్బరికాయని పెట్టి దాని మీద ఆ రవికెల గుడ్డ ఒక టోపీలాగా చుట్టి పైన పెట్టి అది ఒక దేవతా రూపం ధరించేట్టుగా అలా దాన్ని అరేంజ్ చేసుకుని దాన్ని అక్కడ కలశం కింద పెట్టుకోవాలి. ఈ కలశం కింద ఎక్కడ పెడుతున్నాం? మండపారాధన చేసాం, మండపం మధ్యలో పెడుతున్నాం. ఒకవేళ మనం బయట మండపారాధన చేయకుండా హోమగుండం చుట్టూనే మండపారాధన చేస్తే అప్పుడు ఏం చేయాలి? హోమగుండం చుట్టూనే మండపారాధన కనుక చేసినట్లయితే నైరుతి మూల పెట్టాలి. హోమగుండాన్ని నైరుతి మూల. మనం తూర్పు దిశగా కూర్చున్నాం కదా, నైరుతి ఇదే అవుతుంది, కుడి చేతి వైపే నైరుతి అవుతుంది ఈ మూల. ఇక్కడే మనం దేవతని పెట్టాలి. కొద్దిగా బియ్యం వేసి లేదా ఒక ప్లేట్ వేసి ఆ ప్లేట్లో 4 బియ్యపు గింజలు వేసి 2 తమలపాకులు వేసి దాని మీద ఈ కలశ దేవతను అక్కడ ప్రతిష్ఠ చేయాలి. మరి ఇక్కడ కలశ దేవతను ప్రతిష్ఠ చేసే ముందు అష్టదిక్పాలకులు నవగ్రహాలు రావాలి కదండి, వస్తాయి. ముందుగా మనం ఇందాక మండపారాధన అని అన్నామే, అప్పుడు ఇందాక బయట మండపారాధన చెప్పుకున్నాం, హోమగుండం చుట్టూ కూడా మండపారాధన అని చెప్పాను. ప్రాచ్యాందిశి ఇంద్ర దిక్పాలకం ఆవాహయామి, అట్లా 8 దిక్కుల ఎందు 8 దిక్పాలకుల్ని ఆవాహన చేశాం. నైరుతి దిక్కులో క్షేత్రపాలకుడిని ఆవాహన చేశాం. అలాగే హోమగుండ దక్షిణ దిగ్భాగే నవగ్రహ దేవతామావాహనాయామి స్థాపయామి పూజయామి. నవగ్రహాలని కూడా హోమగుండం యొక్క దక్షిణ దిగ్భాగంలో నైరుతి మూలకి సమీపంలో అక్కడ ఆవాహన చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ మనం అష్టమాతృకలు వీళ్ళని కూడా అక్కడే ఆవాహన చేస్తాం ఆ నవగ్రహాలకి పక్కన. హోమగుండ దక్షిణ దిగ్భాగే నవగ్రహ దేవతా సమీపే అష్టమాతృకమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రాహ్మి మొదలైనటువంటి అష్టమాతృకలందరినీ కూడా ఇక్కడ ఆవాహన చేస్తాం. ఇప్పుడు ఈ కలశాన్ని దీని పక్కనే పెట్టాలి. ఆ అష్టమాతృకల దగ్గర అక్కడే ఈ కలశాన్ని కూడా పెట్టండి. అక్కడే ఆ కలశాన్ని పూజ చేసేది మనం. ఆ తర్వాత ఈ కలశానికి పూజ ఎప్పుడు చేస్తామండి? మనం వీళ్ళందరినీ ఆవాహన చేసినప్పుడు ఆ కలశానికి మనం దేవతను ఆవాహన చేసి అక్కడ మనం పూజ చేస్తాం. అది ఎప్పుడు చేస్తాం, ఎలా చేస్తాం చూద్దాం మనం.